నమస్తే, నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా చిత్తూరు జిల్లా పరిసర ప్రాంత ప్రజలు బిక్కు బిక్కుమంటున్న రోజు ఈ రోజు. ఎందుకంటే జగన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లాలోని బంగారు పాణ్యం ఆ పరిసర ప్రాంతాల్లో మార్కెట్ యార్డ్లో తోతాపురి మ్యాంగో రైతులని పరామర్శించటానికి ఈరోజు ప్రోగ్రాం పెట్టుకున్నారు. జగన్ రెడ్డి గారు పరామర్శ ప్రోగ్రాం అంటేనే ఎంతమంది చనిపోతారో అన్న భయం వెంటాడుతుంది ఇప్పటికీ ప్రతి ఒక్కరికి. ఒకటి. రెండోది, ఆయన పరామర్శించటానికి గతంలో వెళ్ళిన గుంటూరు మిర్చి యార్డ్లో మిర్చి టిక్కీలు కూడా దొబ్బుకుపోయారు. పొదిలి పర్యటనలో పొగాకు బస్తాలు ఎత్తుకుపోయారు. ఈ విధంగా రాప్తాడు పర్యటనలో హెలికాప్టర్ దగ్గర రచ్చ రచ్చ చేశారు. తెనాలి గంజాయి బ్యాచ్ పర్యటనలో ఇంకొక రచ్చకి తావు ఇనిచ్చారు. ఈ విధంగా ఎక్కడ పర్యటన చెప్తే అక్కడ శాంతి భద్రతల సమస్య ఒకటి, దానికి సంబంధించిన ఆ మిర్చి యార్డ్లో పొగాకు కావచ్చు, లేకపోతే మిర్చి కావచ్చు, ఇప్పుడు బహుశా మామిడి పళ్ళు కావచ్చు, ఎక్కడ విధ్వంసం అవుతాయో అని ఇంకొక బాధ. మరి పర్యటనలో ప్రతి ఒక్కరు ఎక్కడ పర్యటన చేసినా ఎవరు చనిపోతారో అన్న ఆందోళన. అన్నిటికీ మించి పర్యటన అంటే యుద్ధానికి వెళ్ళినట్టుగా ఒక 30,000 మంది, 20,000 మంది, 40,000 మందిని వెంటేసుకొని గంగమ్మ జాతరకి వెళ్ళినట్టు వెళ్ళటం ఏంటి అనేది అర్థం కాని అంశం. పర్యటన అంటే ఎవరైనా చనిపోయిన వ్యక్తుల్ని ఇంటికి వెళ్ళి పరామర్శిస్తారు, ఓదారుస్తారు. ఈ బల ప్రదర్శన చేయటం అనేది ఆలోచన ఏంటి అనేది అర్థం కాని అంశం. సరే, ఈరోజు జగన్ రెడ్డి గారికి బంగారు పాణ్యం ఆ పరిసర ప్రాంతాల్లో తోతాపురి మామిడి రైతుల్ని పరామర్శించటం కోసం వాళ్ళు పెట్టుకున్న అప్లికేషన్ని మొదలుగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు నిరాకరించారు. ఎందుకంటే సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడం కష్టం అవుతుంది అన్న రీజన్తో వాళ్ళు నిరాకరించారు. అయినప్పటికీ వాళ్ళు పలు దఫాలుగా రిక్వెస్టుల మేరకు వాళ్ళు మళ్ళీ పునఃపరిశీలించి ఈ పర్యటనకు షరతులతో కూడిన అనుమతి ఇవ్వటం జరిగింది. షరతు నంబర్ 1, 300 మంది మాత్రమే వెళ్ళాలి. షరతు నంబర్ 2, హెలిప్యాడ్ దగ్గరికి 30 మంది మాత్రమే వెళ్ళాలి. తర్వాత ఆ రైతుల దగ్గర పరామర్శ ముఖాముఖి కార్యక్రమం 11:20 నుంచి 12:20 1 అవర్ ఉండాలి. జన సమీకరణ చేయరాదు. ఇది కండిషన్స్ పోలీసు వాళ్ళు పెట్టింది. మరి ఇప్పుడు జగన్ రెడ్డి గారు Yelahanka palace, care of Bengaluru palace కదా, ఆయన వర్కింగ్ ఫ్రమ్ ప్యాలెస్ కదా, అక్కడి నుంచి బయలుదేరి బంగారు పాణ్యం పరిసర ప్రాంతాల్లో కొత్త పాలెం అనే ఒక ఏరియాకి వచ్చి అక్కడి నుంచి రోడ్డు మార్గంలో బంగారు పాణ్యం మార్కెట్ యార్డ్ దగ్గరికి వెళ్తారు. బంగారు పాణ్యం దగ్గర రోడ్లు చాలా సన్నగా ఇరుకు ఇరుకు రోడ్లు ఉంటాయి కాబట్టి జన సమీకరణ చేస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంది.
అయినప్పటికీ వీటన్నిటినీ పెడచెవిని పెడుతూ ఇప్పటివరకే అందుతున్న సమాచారం ప్రకారం ఏంటంటే, ఎలక్షన్ ఇంకా 4 సంవత్సరాల టైం ఉన్నప్పటికీ ఆ చిత్తూరు పరిసర ప్రాంతాల్లో పెద్దిరెడ్డి పెద్దారెడ్డి లాంటి గొప్ప వ్యక్తులు మరి భారీ ఎత్తున జన సమీకరణకి స్టార్ట్ చేశారని చెప్పి కూడా వార్తలు అందుతూ ఉన్నాయి. ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 100 కార్లు, 100 కార్లు పుంగనూరు కావచ్చు, నగిరి కావచ్చు, చిత్తూరు కావచ్చు, ఆ పరిసర ప్రాంతంలో నియోజకవర్గానికి 100 కార్లు ఆల్రెడీ మోపు చేశారని ఒక సమాచారం. మరి అంతమందిని తీసుకురావటం వల్ల వాళ్ళ అంచనా 30,000 మందిని సమీకరించాలి అని. ఎందుకంటే జగన్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి అక్కడ ఆయన ముందు వీళ్ళు బలాన్ని నిరూపించుకోవాలని ఒక బల ప్రదర్శనలాగా ఈ జన సమీకరణ చేస్తున్నారు అని సమాచారం పోలీసు వాళ్ళకి అందింది. కాబట్టే పోలీసు వారు ఇప్పటికే 400 మందికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఎటువంటి శాంతి భద్రతల సమస్య రాకూడదని చెప్పి నోటీసులు ఇచ్చారు. అదేవిధంగా మొన్న రెంటపాళ్ల పర్యటన కూడా విధ్వంసం ఏదైతే జరిగిందో అందులో కూడా 113 మందికి పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు బంగారు పాణ్యం పర్యటనలో మరి ఏం విధ్వంసం జరుగుతుందో అనేది పక్కన పెడితే మామిడి పళ్ళ గురించి మద్దతు ధర ఈ సబ్జెక్ట్కి వద్దాం. మద్దతు ధర జగన్ రెడ్డి గారికి అసలు మామిడి పళ్ళు ఎన్ని రకాలు తెలిసే ఉంటుందిలే, తెలియకుండా ఎందుకు ఉంటుంది. ఎందుకంటే పొదిలిలో పొగాకు రైతుల పరామర్శించకెళ్ళినప్పుడు ప్రెస్లో మాట్లాడుతూ కేజీ పొగాకు 39,000 అన్న మాట ఇప్పటికీ మర్చిపోలేం. మరి మామిడి ఏంటి, తోతాపూరి ఏంటి, దాని రేట్ ఎంత ఉంటుంది, దాని రైతులు ఎట్లా పండిస్తారు అనే అంశాలు ఆయనకు అవగాహన ఉంటుందో లేదో I leave it to you. అయితే ఇక్కడ ఇంకొక అంశం, నెక్స్ట్ పాయింట్, తోతాపురి మామిడి పళ్ళు సీజన్ అయిపోయింది ఒకటి. ఆల్రెడీ పళ్ళు అన్నీ కూడా కొనిపించడం జరిగింది ప్రభుత్వం వారి ఇన్వాల్వ్మెంట్ తోటి. ఏదైతే పళ్ళు కొనే ఈ క్రషింగ్ ప్లాంట్స్ ఉన్నాయో వాళ్ళు 8 రూపీసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున 4 రూపాయల సబ్సిడీ, మొత్తం 12 రూపాయలు పళ్ళు అన్నీ కొనటం జరిగింది. ఇప్పటివరకు ప్రభుత్వ లెక్కల ప్రకారం 3.5 lakhs tons of Totapuri మామిడి పళ్ళు కొనేశారు 51,000 మంది రైతుల దగ్గర నుంచి. సీజన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ నెల్లి తెలీదు. కాబట్టి మనం ఆలోచించవలసింది ఏంటంటే ఈ పర్టికులర్ చిత్తూరు జిల్లాలో ఆ పంట ఎక్కువ ఉంటుంది, ఇక్కడ రేట్ ఎక్కువ ఉంది. కాబట్టి కర్ణాటక ఆ జిల్లాకి పరిసరంగా సరౌండింగ్ స్టేట్ అయినటువంటి కర్ణాటక కానీ తమిళనాడు కానీ ఈ రెండు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున మామిడి పళ్ళు తీసుకొచ్చి చిత్తూరులో అమ్ముతున్నారు. ఎందుకు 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 అంటే కర్ణాటక, తమిళనాడు పక్క రాష్ట్రాల కంటే చిత్తూరులో మామిడి పండ్ల ధర ఎక్కువ కాబట్టి. మరి ధర లేదు అన్న మాటలో అర్థం లేదు. నెక్స్ట్ పాయింట్, ఈ ధరల స్థిరీకరణ కోసం ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి 300 crores వెంటనే శాంక్షన్ చేయమని ఆల్రెడీ లెటర్ ఇచ్చేశారు. మొన్న ఈ మధ్య ముఖ్యమంత్రి గారు కుప్పం పర్యటన సందర్భంగా ఈ తోతాపురి రైతులు ఆ ఫ్యాక్టరీస్ యాజమాన్యాలతోటి అధికారులతోటి పూర్తి స్థాయిలో సమావేశాలు నిర్వహించిన తర్వాత ఏ ఒక్క మామిడి పండును కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు, మొత్తం కొనేయాల్సిందే అని ఆర్డర్స్ ఇచ్చారు. ఆ విధంగా చర్యలు కూడా ప్రారంభమైనాయి, ఆల్మోస్ట్ కొనేశారు. ఇంకొక అంశం ఇక్కడ, అసలు ఈ క్రషింగ్ యూనిట్స్ ఏదైతే ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నాయో అక్కడ ధర తక్కువ ఇవ్వటానికి కారణం ఎవరో? ఆ ఏరియాలో ఈ pressing or processing units Peddireddy Ramachandra Reddy కనుసంజ్ఞలలో ఆయన ఆధ్వర్యంలో నడుస్తున్న పెద్ద ఫ్యాక్టరీ. తోపుదుర్తి ప్రకాశ్రావు రాప్తాడులో రచ్చక కారణమైన ఒక పెద్ద మనిషి. వీళ్ళిద్దరూ ఇంకా ఇటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల చేతుల్లో ఆ ప్రాసెసింగ్ ప్రెస్సింగ్ యూనిట్స్ ఆ పరిసర ప్రాంతాల్లో చాలా ఉన్నాయి. వాళ్ళు కదా ఈ రైతుల్ని మోసం చేసి ధర తక్కువ చేసి ధర పడేటట్టు చేసింది వాళ్ళు కదా, దానివల్ల కదా సమస్య ఉత్పన్నమైంది. మరి ఇప్పుడు ప్రభుత్వం వారు ఈ పెప్సికో కానీ మిగతా కంపెనీస్తో, ఫ్రూటీ మిగతా కంపెనీస్తో మాట్లాడి ధరని కొంత స్టెబిలైజ్ చేసి రైతులకి లాభసాటిగా ఉండేటట్టుగా నిర్ణయం తీసుకొని సమస్య పరిష్కారం అయిన తర్వాత ఇప్పుడు జగన్ రెడ్డి గారు బంగారు పాణ్యం పర్యటన ఏ విధంగా సమంజసం? ఇది రైట్ టైమేనా? ఈ పర్యటన ఇప్పుడు అవసరమా? ఏ విధమైన ఫలితాలను ఇస్తుంది? శాంతి భద్రతలు సమస్య రాకుండా వీళ్ళు బాధ్యత వహించగలరా అనే క్వశ్చన్స్, ప్రశ్నలు ఉత్పన్నం అవుతూ ఉన్నాయి. ఏదేమైనా కూడా వాళ్ళ సలహా ఎవరిచ్చారో తెలియదు కానీ మరి పంట సీజన్ అయిపోయిన తర్వాత కూడా ఈ బంగారు పాణ్యం ఈయన పర్యటన శాంతంగా ప్రశాంతంగా జరగాలని, ఏ ఒక్కరికి ఇబ్బంది కలగకూడదని మనస్ఫూర్తిగా మనం ఆశిద్దాం. అలా అవుతుందని ఎదురు చూద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.